2 నెలల నుంచి జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎప్పటి వరకు మీసాలు తెల్లగా రాకపోవడంలో ఆంతర్యం అర్థం కావటం లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన వెంకటాచలం మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన రహస్యమేదో తమకు చెప్పాలని కాకానీని కోరారు. 65 ఏళ్లు దాటినా ఇంకా మీసాలు తెల్లగా రాకపోవటం కారణమేంటో తెలియటం లేదన్నారు.
అందరికీ ఆశ్చర్యంగా ఉంది. 60 రోజులైనా ఆ మీసాలు మాత్రం నల్లగానే ఉన్నాయంట. మామూలుగా జైల్లో రంగులేనిరంట. దాని మీద కూడా ఒక రీసెర్చ్ చేసి ఇంకొక పిహెచ్డి, ఇప్పుడు ఆల్రెడీ ఒక పిహెచ్డి తీసుకున్నాడు, ఏం చేశాడో మనకు తెలియదు, కానీ ఇంకో పిహెచ్డి కూడా ఆయన డాక్టరేట్ ఇచ్చే అవకాశం ఉంది. మీసాలు 65 ఏళ్ళు పైన పడిన వ్యక్తులు 2 మాసాలు మీసాలు నరవలేదు, ఎట్ట నరవలేదు అనే దాని మీద రీసెర్చ్ కానీ చేస్తే, ఆయన మీసాలు కానీ కట్ చేసి తీసి టెస్ట్ చేస్తే డెఫినెట్గా ఆయనకి మళ్ళీ ఇంకో పిహెచ్డి వచ్చే అవకాశం ఉంది.